హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Welcome to my channel Ammu's kitchen and vlog. ఈరోజు మన వీడియో ఏంటంటే టమాటో కొత్తిమీర పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూద్దామండి. ఇంకా అయితే తోటకూర వేపుడు ఎలా చేయాలో, నా స్టైల్లో ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. ఇంకా క్రిస్మస్కి అయితే కొంచెం Street shopping అయితే మేము చేసామండి. అంటే గాజులు అవి ఇంకా ఏమేమి కొనుక్కున్నాము అనేది ఈ వీడియోలో ఉంటుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. మొదటిగా అయితే పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలండి, వేపుకోవాలండి. వేసుకుని వేపుకున్న తర్వాత మన కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. పచ్చడి క్వాంటిటీని బట్టి నేనైతే ఒక పది పది నుంచి పది పచ్చిమిరపకాయలు వేసానండి. వేసుకున్న తర్వాత అవి వేగిపోయిన తర్వాత బాగా ముగ్గిన టమాటాలు ఉంటాయి కదండి, అవి ఒక ఐదు ఆరు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత టమాటాలు కూడా వేయించేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా శుభ్రంగా కడుక్కొని కట్ చేసి పెట్టుకోవాలండి. అది కూడా వేసుకుని కొంచెం చింతపండు అండి, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలండి, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా. నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ముందుగా అయితే పచ్చిమిరపకాయల్లో ఉప్పు వేసుకుని మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసుకున్న తర్వాత ఈ టమాటా ఉంటుంది కదండి వేయించుకున్నది, అది మనం వేసుకుని కచ్చపచ్చగా మిక్సీ చేసుకోవాలండి. రోటి పచ్చ రోట్లో వేసుకుని దంచుకుంటే ఇంకా సూపర్గా టేస్ట్ ఉంటుందండి. ఇంకా ఈ తర్వాత అయితే తోటకూర వేపుడు అయితే నేను పెట్టేస్తున్నానండి. ముందుగా అయితే వెల్లుల్లిపాయలు వేసుకుని వేయించుకున్న తర్వాత కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం జీలకర్ర, ఆవాలు, ఒక ఉల్లిపాయ వేసుకోవాలండి. ఉల్లిపాయ ఇంకా ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. వేసుకుని వేయించుకోవాలండి. ఉల్లిపాయ వేగిన తర్వాత చిన్న సైజు టమాటాలు అయితే రెండు, పెద్ద సైజు టమాటా అయితే ఒకటి వేసుకుని కట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. వేసుకుని వేయించుకున్న తర్వాత తోటకూరను అయితే శుభ్రంగా కడిగి పెట్టేసుకోవాలండి. శుభ్రంగా కడిగేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకుని ఉల్లిపాయ మిశ్రమంలో వేసేసుకుని వేయించుకోవాలండి.
వేయించుకున్నప్పుడు కొంచెంసేపు ఆగిన తర్వాత మూత పెట్టేవాళ్ళండి. మూత పెట్టేసిన కొంచెం సేపు ఆగి మగ్గిన తర్వాత అప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. ఈ స్టైల్లో ఎవరైతే తోటకూర చేస్తారో వారు కామెంట్ చేయండి. మీరు ఎలాగే వండుతారా లేదంటే వేరేలాగా వండుతారో కామెంట్ చేయండి. సాల్ట్ వేసుకుని స్లోగా కుక్ చేసుకోవాలండి. ఇందులో మనకి వాటర్ సపరేట్ అయిపోయేంత వరకు. అలా వేయించుకున్న తర్వాత మనం లాస్ట్లో ఇంకా కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకుని కలుపుకున్న తర్వాత కొంచెం ఒక సరిపడా కారం వేసుకోవాలండి. ఎక్కువ కారం ఏం అవసరం ఉండదండి. కారం వేసుకుని ఒక కొంచెంసేపు లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన తోటకూర వేపుడు రెడీ అవుతుందండి. తోటకూర తినడం వల్ల మన కళ్ళకు చాలా మంచిదండి. ఆకుకూరలు తినడం వల్ల వారానికి రెండు సార్లు అయినా సరే ఆకుకూరలు తినేలాగా చూసుకోవాలండి. నేను వండుతున్నానండి ఈ మధ్యలో ఆకుకూరలు ఎక్కువగా, వీక్లీ టూ టైమ్స్ అలాగా. ఆకుకూరల వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. ఈ తోటకూరలో అయితే ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. మన కళ్ళకు కూడా చాలా మంచిది. ఇంకైతే మేము ఈరోజైతే ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళామండి. స్టోర్కి వెళ్ళి ఇంకా మేమైతే గాజులు కొనుక్కోవడానికి అని వెళ్ళామండి. శారీస్ మీద మ్యాచింగ్. మా హస్బెండ్ని వీడియో తీయమంటే అలా తీసారు చూడండి ఒకసారి. గాజులు ఒకటి తీసుకున్నామండి అక్కడ. ఇంకా ఇంకా మేమైతే ఇంకేం తీసుకోలేదు. మీలో ఇది ఎంతమందికి తెలిసింది? దీన్ని ఏమంటారు? సోంపాపిడి అంటారా లేదంటే పీచు మిఠాయి అంటారా? మీరే కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి చిన్నప్పుడు ఇవి తిన్నారో కామెంట్ చేయండి. నేనైతే అక్కడ పావు కేజీ ఏమో సోంపాపిడి తీసుకుని మామిడి తాండ్ర ఇంకా అంతేనండి వీడియో.